అందరికీ నమస్కారం అండి. సో నేను డాక్టర్ వినోద్ కుమార్, ఈఎన్టీ స్పెషలిస్టు. తిను డాక్టర్ అరుణకుమారి, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. సో మేము రెండు వేల నా నాలుగు నవంబర్ ఒకటో తారీఖు గాంధీ చౌక్లో నెరవాటి హాస్పిటల్ అనే హాస్పిటల్ని స్థాపించాము. సో అక్కడ ఈఎన్టీ, ప్రసూతి వైద్య విభాగాలు నడిచేవి. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో అరుణకుమారి గారు ఇన్ఫర్టిలిటీలో సూపర్ స్పెషాలిటీ కోర్స్ చేసి ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ సెంటర్ని మన నెరవాటి హాస్పిటల్లో స్థాపించారు. సో ఈ పదేండ్లలో ఎంతోమంది పిల్లలు లేని వారికి మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది. సో కార్పొరేట్ హాస్పిటల్స్ లేదా మెట్రో నగరాలకు దీటుగా మన నంద్యాలలో మన టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో సక్సెస్ రేట్ ఉండింది. So almost I V F success rate యూజువల్గా థర్టీ ఫైవ్ పర్సెంట్ అట్లా ఉంటుంది. మన నంద్యాలలో నెరవాటి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో కూడా almost thirty five percent success rate ఉంది. సో రెండు వేల నాలుగులో నెరవాటి హాస్పిటల్, రెండు వేల ఇరవై నాలుగులో ఇన్ఫర్టిలిటీ వింగ్ ఒకటి యాడ్ అయింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా కన్వర్ట్ చేశాము. సో దీన్ని ఇప్పుడు నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు ఇది. సో మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం ఈ హాస్పిటల్ ఓపెనింగ్. సో మా హాస్పిటల్ స్కూ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు మార్చి ఇరవై తారీఖు నుంచి సేవలు అందుబాటులో ఉంటాయి. సో ఇందులో ఈఎన్టీ, ఫర్టిలిటీ, గైనెక్ ఆబ్స్టెట్రిక్స్తో పాటు ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ కూడా యాడ్ అవుతుంది. సో యాక్సిడెంట్ కేసులు, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా రెగ్యులర్గా జరుగుతాయి. డాక్టర్ సుమన్ ఆర్థో గారు ఇందులో ఫుల్ టైం కన్సల్టెంట్గా ఉంటున్నారు. అట్లాగే డాక్టర్ ఫాతిమా గారు కూడా ఫుల్ టైం ఎండి గైనాప్స్గా ఇక్కడ ఇందులో ఉంటారు. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. నమస్కారం.
ఎలాంటి ఎలాంటి సేవలు ఉంటాయి సార్? మామూలుగా ఇప్పుడు హైదరాబాద్ అట్లాంటి దగ్గరికి వెళ్ళాలని అందరూ ఇదవుతుంటారు కదా, ఈ ఆ, మహిళలకు సంబంధించిన ఇష్యూస్ కానీ యాక్సిడెంట్ అలాంటి దాంట్లో ఇక్కడ మనకు స్పెషల్గా
సో ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా నార్మల్ డెలివరీలు, సిజేరియన్లు అవి జరుగుతాయి. ఇప్పుడు ఏంటంటే మన కొత్త హాస్పిటల్లో పిల్లలు లేని వారికి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్, అట్లాగే కాస్మెటిక్ గైనకాలజీ ట్రీట్మెంట్ అంటాం. అంటే డెలివరీ టైంలో పేషెంట్స్ లేడీస్ ఏమన్నా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే యోని లూజ్గా కావడము, గర్భసంచి కిందికి జారిపోవడము, ఇటువంటి సర్జరీస్ కూడా ఇప్పుడు మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయి. దానికోసం డాక్టర్ అరుణకుమారి గారు స్పెషల్గా ఇంపాల్లో కోర్స్ చేసి వచ్చారు. సో మన కొత్త హాస్పిటల్లో కాస్మెటిక్ గైనకాలజీ వింగ్ను కూడా స్టార్ట్ చేస్తున్నాం.
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ.
డౌన్ చేయండి, మైకులు డౌన్ చేయండి చైతన్య.
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ. ఈ మార్చ్ పద్నాలుగు శుక్రవారంన మా నూతన హాస్పిటల్ ప్రారం- ప్రారంభోత్సవం ఉంది. మా హాస్పిటల్ నందు స్త్రీలకి సాధారణ కాన్పులు, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ చూడడం జరుగుతుంది. అంతేకాకుండా డెలివరీ సమయంలో ఉండేటటువంటి ఇబ్బందులు, కొంతమందికి కుట్లు పడతాయి కదా, కుట్లు పడడం వల్ల గర్భసంచి జారడం కానీ, లేదంటే యోని లూజ్ అవ్వటం కానీ ఇలాంటివి ఉంటాయి. లేదంటే స్ట్రెస్ ఇన్కాంటినెన్స్, అంటే మూత్రము పడిపోతూ ఉంటుంది నవ్వినా, దగ్గినా, వంగినా, లేచినా స్త్రీలలో. వీటన్నిటికి సంబంధించి ఆపరేషన్ లేకుండా చేయించుకునేటటువంటి ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయన్నమాట. దాన్ని కాస్మెటిక్ గైనకాలజీ ట్రీట్మెంట్స్ అని అంటారు. అంతేకాకుండా కొంతమందికి యాక్సిడెంటల్గా కన్నెపొర చిట్లిపోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాంటి వాళ్ళలో కూడా హైమన్ రీకన్స్ట్రక్షన్ సర్జరీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా లాప్రోస్కోపీ సర్జరీలు, హిస్ట్రోస్కోపీ సర్జరీలు అందుబాటులో ఉన్నాయి. అంటే సెప్టమ్ ఉంది, పిల్లలు లేరు, సెప్టమ్ ఉంది, సెప్టల్ రిసెక్షన్స్ చేస్తాము, మయోమెక్టమీలు చేస్తాము. గర్భసంచిలో ఫైబ్రాయిడ్ గడ్డలు ఉంటాయి, open myomectomy, lap myomectomy, hysteroscopic మయోమెక్టమీలు చేయడం జరుగుతుంది. అలానే ఆపరేటివ్ హిస్ట్రోస్కోపీ, ఆపరేటివ్ లాప్రోస్కోపీ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇంతేకాకుండా నాన్ డిసెంట్ వెజైనల్ హిస్టెక్టమీ అంటే గర్భసంచి జారలేదు కానీ వాళ్ళకి గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లాప్రోస్కోపీ కూడా లేకుండా, అంటే పొట్ట మీద అసలు కుట్లు లేకుండా మొత్తం గర్భసంచిని కింద నుంచి తీసివేయటం జరుగుతుందన్నమాట. దీన్ని నాన్ డిసెంట్ వెజైనల్ హిస్టెక్టమీ అంటారు. ఈ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సేవలను వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. మేము అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి మా హాస్పిటల్లో ఇన్ఫర్టిలిటీ సేవలు, అంటే సంతానం లేని వారికి, సంతానం లేని సమస్యతో బాధపడుతున్నటువంటి స్త్రీలకి ఔషధాలు, ఆపరేషన్లు, అంతేకాకుండా ఐయుఐ, ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి. ఐయుఐ ట్రీట్మెంట్ మా హాస్పిటల్లో ఫార్టీ పర్సెంట్ దాకా సక్సెస్ రేట్ ఉంది. రొటీన్గా ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటారు, అలాంటిది ఫార్టీ పర్సెంట్ దాకా సక్సెస్ రేట్ ఉంది. అట్లనే ఐయుఐతో పాటు ఐవీఎఫ్ ఇక్సీలు కూడా మంచి సక్సెస్ రేట్ ఉన్నాయి. Almost fifty to sixty percent success rate ఉంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.
నుండి ఒక ఆశయం ఉండేది, ఒక నంద్యాలలో కార్పొరేట్ సెక్టార్ టైప్లో హాస్పిటల్ కట్టాలని ఒక సంకల్పం కూడా ఉండింది. కానీ నా పిల్లలకు దానికి అనుగుణంగానే వాళ్ళిద్దరు కూడా కొడుకు కోడలు రెండు వేల నాలుగో సంవత్సరంలో గాంధీ చౌక్లో పెట్టారు. అక్కడ పెట్టేటప్పుడు చాలా మంది అన్నారు, సక్సెస్ అయితే అది అయ్యా సక్సెస్ అయ్యేది ఇది మాలో లేదు, వాళ్ళు చేసే కృషిని బట్టి పేషెంట్ సాటిస్ఫాక్షన్తో పోతుంది. అలాగే అది అంచెలంచెలుగా ముందుకు పోయి దాన్ని ఇన్ఫర్టిలిటీ లెవెల్కు తీసుకుపోయి హైదరాబాద్ సిటీలో కూడా లేని సక్సెస్ ఇక్కడ నంద్యాలలో సాధించింది మా అరుణకుమారి. కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉంది. వాళ్ళకు కూడా ఇటువంటి హాస్పిటల్ కట్టడం కూడా నేను నిజంగా నా చిరకాల కోరిక అని కూడా నెరవేర్చి నెరవేర్చింది. కాబట్టి భవిష్యత్తులో కూడా వీళ్ళు ఇంకా వైద్య సేవలు హైదరాబాద్కు ధీటుగా కూడా ఇక్కడ తీసుకొని వస్తాం. అందుకనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని పేరు పెట్టాం. దీంట్లో వేరే అదర్ డాక్టర్స్ కూడా సుమన్, ఆమె ఫాతిమా వాళ్ళు వస్తున్నారు. ఇంకా వేరే ఇద్దరు డాక్టర్లకు కూడా అవకాశం ఉంది. వాళ్ళు వస్తే దాన్ని కూడా చేసి హైదరాబాద్కు అవసరం లేకుండానే ఇక్కడ వైద్య వైద్య సేవలు అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా పద్నాలుగో తేదీ మేము ప్రారంభోత్సవం ఉంది, ఇరవై తేదీ నుండి ఓపీ స్టార్ట్ చేస్తామని చెప్పారు. కాబట్టి అందరూ కూడా నంద్యాల ప్రజలందరూ కూడా హైదరాబాద్ పోయి ఖర్చులు పెట్టుకునే బదులు నంద్యాలలోనే దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.